మొన్న జరిగినటువంటి మా గ్రామంలో ప్రెస్ మీటింగ్ జరిగింది కదా, ఈ సర్పంచి చేసిన అవినీతి పనుల గురించి మిమ్మల్ని అందరినీ పిలిచి మాట్లాడడం జరిగింది. సరే, నేను చేసినటువంటి తప్పులను మీకు వివరణ చేసి చెప్దామని ఇప్పుడు ఈ ప్రెస్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అందులో నేను బోర్లు వేసి 30 లక్షలు కాజేశానని మా సిజిఆర్ ట్రస్ట్ ద్వారా డబ్బులు లాక్కున్నామని అంటున్నారు కదా. సరే, నేను ఎంపీ లేకుండా ఏ పని అయితే నేను చేసినో దానికి నేను చేసినటువంటి తప్పును నేను ఒప్పుకోగలుగుతాను. మేము వేసిన బోర్లెన్ని, నేను చేయించిన ఎంపీలెన్ని, ప్రతి ఒక్కటి మీకు నా దగ్గర లిస్ట్ ఉంది, నేను చదివి వినిపిస్తాను, ఒక్కసారి ఆలోచన చేయండి. ఊర్లో ఉన్న గ్రామస్తులు అందరూ కలిసి వినండి. అనంతరం గ్రామంలో చాలా నీటి ఎదడికి 2019 ఎలక్షన్లల్లా వాటర్ తాగడానికి చాలా ఇబ్బంది ఉండే. నేను సర్పంచ్ అయిన తర్వాత ఇబ్బంది ఉంటే బోర్లు వేసినాం. ఎక్కడ బోర్లు వేసినా కానీ వాటర్ వల్లే. దాదాపు మినిమం 10 బోర్లు వేయించిన నేను వచ్చిన తర్వాత ఎక్కడ వాటర్ వల్లే. లాస్ట్కు అక్కడ చెరువులో బోర్లు వేయించిన తాగడానికి అక్కడ బోర్లు వేపిస్తే లాస్ట్కు 10వ బోరు దేవుడి పుణ్యాన మాకు అక్కడ వాటర్ పడ్డాయి. అదే బోర్లు వేయిస్తుంటే ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలే మా చేను పక్కకి మీరు బోరు వేయొద్దు అని మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టిరు. బోర్లు వేసేటప్పుడు గిట్ట వీళ్ళు వేసి ఎక్కడ వాటర్ పడతాయో, ఎక్కడ వాటర్ ఫెసిలిటీ వస్తుందో అని అడగండి. మా ఊరు గ్రామ ప్రజలందరినీ అడగండి. వాళ్ళ సమక్షంలోనే నేను బోర్లు వేయించిన. నేను చేసిన తప్పు ఏదన్నా ఉంటే నేను దానికి ఏ శిక్ష మీరు విధిస్తే నేను ఆ శిక్షకు నేను సిద్ధంగా ఉన్నా. అంతేగాని నేను చేయని తప్పుకు మీడియాని పిలిచి సరే నేను ఒప్పుకుంటా. నేను గత 5 సంవత్సరాలుగా సర్పంచ్గా చేసిన, అందరం 2019 నుంచి 2014 2024 వరకు సర్పంచ్గా చేసిన. నా పదవి కాలం అయిపోయి గిట్ట 8 నెలలు అవుతుంది. సరే, ప్రతి నెలల నేను గ్రామ సభ పెట్టిన, 60 గ్రామ సభలు పెట్టిన, 5 సంవత్సరాలల్లా 60 గ్రామ సభలు పెట్టిన, 60 బాడీ మీటింగ్స్ పెట్టిన. సరే, నేను ఎంపీ చేయకుండా నేను ఏదన్నా దౌర్జన్యంగా నేను ప్రవర్తిస్తే అందరు గ్రామ ప్రజలందరికీ నన్ను నిలదీసే హక్కు ఉంది. దాన్ని నేను అందరికీ మీ అందరికీ నేను సమాధానం చెప్తా. అంతేగాని మీరు అప్పుడు వచ్చి నన్ను అడిగేద్దుండే. సరే, నా ప్రతిపక్ష పోళ్ళు కదా వాళ్ళు గిట్ట నేను బాడీ మీటింగ్ పెట్టినా కదా, గ్రామ సభ పెట్టినా కదా, నేను చాటింపు చేపించినా కదా, అప్పుడు వచ్చి అడిగేద్దుండే కదా. నేను మీరు అడిగిన దానికి సమాధానం నేను చెప్పకపోతే సరే సర్పంచ్ అమ్మ తప్పు చేసింది, సమాధానం చెప్తలేదు, గ్రామ సభకు రావట్లేదు, గ్రామానికి రావట్లేదు అనండి, నేను ఒప్పుకుంటా. అంతేగాని 2019లో వేసిన బోర్లకు 2024 సంవత్సరంలో మీరు మేల్కొని ఇప్పుడు తప్పు పని చేసింది, లక్షల పైసలు డ్రా చేసింది గ్రామంలో నుంచి, గ్రామాన్ని మొత్తము భ్రష్టు పట్టించింది అని మాట్లాడడం చాలా తప్పు. తీర్మానం ప్రతిదీ గిట తీర్మానంతో సహా నా దగ్గర కాపీస్ ఉన్నాయి, ఎంబీస్ ఉన్నాయి, జనరల్ బాడీలో తీర్మానం చేసిన మా వార్డు సభ్యుల సంతకాలు ఉన్నాయి. నేను అందరి సంతకాల సమక్షంలోనే గ్రామ సభలోనే నేను ప్రతిదీ బిల్లు చేయించిన, ప్రతిదీ డ్రా చేయించిన డబ్బులు. నేను ఏది గిట నా స్వతంత్రంగా గిట నేను ఏది కాంటాక్ట్ పట్టుకొని గిట నేను చేయలేదు. మా వార్డు మెంబర్స్తో నేను కాంటాక్ట్ చేయించిన, వాళ్ళు గిట చేయి ఒక 2-3 రోడ్లు పోసి గిట అక్క చాలా ఇబ్బంది ఉంది అక్క, మిగిలేదు ఏం లేదు అంటే పద్మారెడ్డిని పిలిచేసిన, పద్మారెడ్డికి అన్ని కాంట్రాక్ట్ ఇచ్చేసిన. నేను ఏవి సొంతంగా చేయలేదు. అదే అన్నారంట మా వాళ్ళ తమ్ముడు పేరు మీద డబ్బులు డ్రా చేసింది అని. మా అప్పుడు అప్పట్లో నా దగ్గర గిట్ట డబ్బులు లేకుండా ఉండే వాళ్ళు 2-3 ఊర్లలో వాళ్ళు బోర్లు వేయించారు. పొన్నాల శ్రీనివాసరెడ్డి 2-3 గ్రామాలలో బోర్లు వేపిస్తే, అరే మా ఊర్లో గిట్ట నీళ్ళకి చాలా ఇబ్బంది ఉంది, కొంచెం వచ్చి ఇప్పుడు డబ్బులకు ఇబ్బంది ఉంది కదా వచ్చి బోర్లు వేయండి అంటే వాళ్ళే వచ్చి బోర్లు వేసి బోర్లు ఆయన ఎవరు ఊరుకుంటారు? 3 నెలలు ఊకున్నారు, 4 నెలలు ఊకున్నారు, 5 నెలలు అమ్మ నాకు డబ్బులు కావాలంటే అతనే డబ్బులు కట్టి అతనే ఎంబీ వేయించుకొని డబ్బులు తీసుకుండు తప్ప నేను నాకు ఏ బంధువులతోని నేను ఇది చేసి నేను ట్రస్ట్ ద్వారా డబ్బులు ఏ సీజీఆర్ ట్రస్ట్ ద్వారా, సరే సీజీఆర్ ట్రస్ట్ ద్వారా డబ్బులు డ్రా చేసిందని చెప్తున్నారు కదా, ఏ తీర్మానంలో కానీ ఏ గ్రామ సభలో కానీ ఏ జనరల్ బాడీలో కానీ నా సీజీఆర్ ట్రస్ట్ అనే పేరు ఉంటే నేను నా తప్పును ఒప్పుకొని నేను ముక్కు నెలకు రాసిపోతాను నేను ఈ గ్రామంలో.
మన తెలంగాణ రాష్ట్రంలో ఊరు ఊరుకుంటే శ్మశాన వాటిక డంప్ యార్డ్ కావాలి. శ్మశాన వాటిక డంప్ యార్డ్ ఉండాలంటే డంప్ యార్డ్ ప్లేస్ గిట మా దగ్గర గ్రామకంఠం భూములు ఎట్లా అంటే అంత లోయలల్లా అట్లుండే. దాన్ని ఇప్పుడు మనం ఒక వ్యవస్థ కట్టాలంటే దాన్ని లెవెల్ చేసుకురావాలి కదా. ఎంత ఆదాయం ఉందని నేను ఏ విధంగా లెవెల్ చేయాలి? మట్టి లోపించుకొని మరీ లెవెల్ చేసి కట్టించినాం. కట్టిస్తే దగ్గర దగ్గర నాకు 16 లక్షల ఖర్చు వచ్చింది. దానికి నష్టం ఎవరు భరించాలి? ప్రతి ఒక్కరం, ప్రతి వార్డు సభ్యులం ప్రతి 50,000 నష్టం భరించినాం మేము. మేము ఎవరికి చెప్పుకోలే. ఏందక్క నన్ను అడిగిరు, మేము అప్పులు తీసుకొచ్చి పెట్టుకున్నామంటే దానికి నేను ఏమి చేయలేను. మీలాగా నేను గిట్ట నష్టాన్ని భరించినా నేను గిట్ట దానికి ఏమి చేయలేను అని వాళ్ళకి నేను ప్రూఫ్ ఇప్పించిన. అడగండి, మా వార్డు సభ్యులు అందరూ ఉన్నారు, ప్రతి ఒక్కరిని అడగండి చెప్తారు. డంప్ యార్డ్ అక్కడికి వెళ్ళాలి సార్, చాలా దూరం, కిలోమీటర్ దూరం వెళ్ళాలి. బండి పోదు, ఏది పోదు. దానికి మట్టి రోడ్డు పోయించుకొని డంప్ యార్డ్ కట్టించుకొని ఇప్పుడు చెత్త అక్కడికి తరలించడం జరుగుతుంది. శ్మశాన వాటిక అసలు మొత్తం బండరాలు ఇటాచీ పెట్టి దాన్ని సాఫ్ చేపించి అడగండి, అప్పటి ఎంపీడీఓ ఉన్నాడు, అప్పటి డిపిఓ ఉన్నాడు, అందరినీ పిలవండి, పిలిచి మీరు అడగండి. సరే నా తప్పు ఏదైనా ఉంటే వాళ్ళే అంటారు కదా. ప్రతిదీ వాళ్ళు ప్రతిదీ చెక్ చేసి మరీ నాకు బిల్లు అరేంజ్ చేసిర్రు. ఒక ట్యాప్ తక్కువ ఉంటే నాకు బిల్లు ఇవ్వలేరు వాళ్ళు. సార్ 10 ట్యాపులు పెట్టినా 11 ట్యాప్లకు ట్యాప్ ఒక్క ట్యాప్ లేకపోతే బిల్లు ఇవ్వరా సార్ అంటే, లేదమ్మా నువ్వు ట్యాప్ పెట్టాల్సిందే, 11 11 పెట్టాలంటే మళ్ళీ దేవుడా అంట. మా వార్డు మెంబర్ పోయి పైపులు తీసుకొచ్చి పెట్టినాం. ఆ విధంగా చేసినాం తప్ప మేము తప్పు చేయలేదు. అదే శ్మశాన వాటికలు కట్టి 4 సంవత్సరాలు అవుతుంది. నేను తప్పు చేస్తుంటే ప్రతి గ్రామ సభలో నన్ను నిలదీసే హక్కు మీకుంది, రానుంటుంది, నన్ను అడగనుంటుంది. దానికి సమాధానం నేను చెప్పకపోతే సరే సర్పంచ్ అమ్మ తప్పు చేసింది అంటే నేను ఒప్పుకునేదాన్ని.
మీకు అధికారం ఉంది గ్రామంలో, ప్రతి ఒక్కరికి అధికారం ఉంది, చిన్న పిల్లలకి అధికారం ఉంది, సర్పంచ్ని అడిగే హక్కు. రానుంటిని నేను గ్రామ సభ పెట్టిన పల్లె ప్రకృతి వనం ఎట్లుండే వాగుల, నాకు ఎక్కడ లేదు. కంపల్సరీ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ కంపల్సరీ గ్రామానికి పల్లె ప్రకృతులు కావాలి, క్రీడా ప్రాంగణాలు కావాలంటే లోయల ఎంతెంత లోయలు అంటే దాదాపు ఒక 100 మీటర్ల ఎత్తు వరకు లోయలు ఉంటే దాదాపు 1000 టిప్పల మట్టి ఓపించిన, మట్టి ఓపించి లెవెల్ చేసినాం. అదే ఉన్నారు కదా, మా వార్డు సభ్యులు ఉన్నారు కదా, సరే సర్పంచ్ అమ్మ తప్పు చేసింది అంటారు, సరే ఇట్లా అవుతుంది అనుకుంటే నేను గ్రామ సభ పెట్టినా, మళ్ళీ ఊర్లో అందరు ఇదే న్యూసెన్స్ వాగులా కట్టింది, మళ్ళీ ఈ నీళ్ళు ఎటు పోతాయి ఆ నీళ్ళు ఎటు పోతాయి అని నన్ను అడుగుతారు. గ్రామ సభ పెట్టి మరి ఇట్లా అంటున్నారు క్రీడా ప్రాంగణం కావాలంటున్నారంటే వద్దమ్మా దాన్నే కొంచెం లెవెల్ చేపించి మట్టి చేపించి స్కూల్ ముంగట పెడదాము, పిల్లలు ఆడుకోవడానికి ఉంటాయి, స్కూల్కి ఉపయోగపడుతుంది, క్రీడా ప్రాంగణం గ్రామానికి ఉపయోగపడుతుంది అంటే అక్కడ అరేంజ్ చేయించిన. పల్లె ప్రకృతి వనం గిట్ట సేమ్ ఆ విధంగా ఎన్నో నష్టాన్ని భరించిన నేను. సిఎస్ఆర్ ఫండ్ ఇవ్వాలి, మా గ్రామంలో అంగన్వాడీ పిల్లలకు చాలా ఇబ్బంది ఉంది, బాత్రూమ్లు లేవు, మాకు స్కూల్ కట్టియాలనేసి మేము ఎవరిని క్లీన్వెంట్ వాళ్ళని బతిలా అడిగినాం. అడిగితే వాళ్ళు మాతో కాదు మేడం అది చాలా ఖర్చు అవుతుంది అంటే లేదు లేదు మాకు కావాలి అంటే సరే అనేసి వాళ్ళే ముందుకొచ్చి వాళ్ళే కట్టించి మొన్న ఇంకా ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది, 22 లక్షలు పెట్టి వాళ్ళే కట్టించి. అలాగే 8 లక్షలు మా చెరువు మొన్నటి వరకు చాలా నిండు కుండలాగా ఉండే, 10 సంవత్సరాలు ఇప్పటి వరకు రాజకీయం చేసిరు, ఆ చెరువుకు కనీసం కొంచెం కట్టలాగానన్నా ఊహించుకోలేదు. పిల్లలు నిండు కుండలా ఇట్లా చేయితోనంటే చూడండి మీరే, అక్కడ దారి వెంబడే వస్తారు, చేయితో నీళ్ళు ఇట్లా అంటే ఇట్లా వస్తుండే, వెళ్తుంటే చాలా భయం వేస్తుండే చిన్న చిన్న పిల్లల్ని స్కూల్కి వెళ్ళేటోళ్ళు. అప్పుడు నేను వాళ్ళని పిలిచి ఎవరిని శ్రీవాస్తవ వాళ్ళని పిలిచి, సార్ నాకు మీరు ఏం చేస్తారో తెలియదు, నాకు మొత్తం మా ఊరికి కంచేసేయాలి, మాకు పెన్షన్ వేయాలి, మా చెరువు చాలా భయాందోళనగా ఉంది, నిండు కుండలాగా ఉంది, మా ఊర్లో గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, మీరు ఏం చేస్తారో తెలియదు. గ్రామ సభలో పిలిచిన, నా ఒక్కసారి పిలిస్తే రాలేరు, రెండోసారి పిలిస్తే రాలేరు, మూడోసారి పిలిస్తే, ఐదోసారి పిలిస్తే వచ్చి మీరు వస్తారా, నేను మీ ఇండస్ట్రీ దగ్గరికి రావాలా అన్నప్పుడు వాళ్ళు వచ్చి సరే మేడం వేస్తా, మీరు వేస్తా అంటుర్రు, నాకు తెలియదు, నాకు 2 నెలల నాకు జాలి కావాలి అంటే నా మాట ప్రకారం వాళ్ళు 8 లక్షల చిల్లరతోని వాళ్ళు పెన్షన్ వేసి ఇచ్చిపోయారు. మొన్న సరస్వతి ఇండస్ట్రీ డైరీ మిల్క్ ఉంది, సరే నువ్వు ఇండస్ట్రీ డైరీ మిల్క్ నడుతున్నావు, స్వచ్ఛ భారత్ అవుతుంది, ఊర్లో అందరికీ చెత్త బుట్టలు, అది గ్రామ పంచాయతీకి వచ్చే ఆదాయం ఇంత వచ్చిన దాంట్లో జీతాలు, ట్రాక్టర్ బిల్లులు, అప్పుడు వాళ్ళకి శాలరీ 5,000 ఉండే, ఇప్పుడు 9,000 అయ్యింది, ఖర్చులకు ఇబ్బంది అవుతుంది. ఎందుకు అడుగుదాం, వాళ్ళు నడిపించుకుంటలేరా ఇండస్ట్రీస్, అడుగుదాం వాళ్ళని గిట ఇప్పుడు వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్ అయితే ఇవ్వరా అని వాళ్ళని పిలిపించి మీరు చెత్త బుట్టలు ఇవ్వాలి, మీరు ఏం చేస్తారో తెలియదు, సరే మేడం ఇస్తాం మేడం అనేసి వాళ్ళు వాళ్ళ చేతులతోని వాళ్ళ ఆధ్వర్యంలో చెత్త బుట్టలు ఇప్పించిన అండి, వాటికి ట్రీ గార్డ్స్ జాలీలు ఇప్పియండి అంటే సరే మేడం మంచి పనికి మేము గిట ముందుకు వస్తాం చెయ్యండి పెడతామన్నారు. వాళ్ళే వచ్చిర్రు, వాళ్ళే చెట్లు ఇప్పించారు, మా దగ్గర వేసిపోతే మా దగ్గర లేబర్స్ని పెట్టి చెట్లు పెట్టించుకున్నాం. అట్లా ప్రతి ఇండస్ట్రీ వాళ్ళని పిలుచుకున్నాం.
మంచి పనులు చేపించుకున్నాం, గ్రామాన్ని అభివృద్ధి చేసినాం. గత 5-10 సంవత్సరాల నుంచి గ్రామం ఏ విధంగా ఉండెనో, ఇప్పుడు ఏ విధంగా ఉండెనో మా గ్రామ ప్రజలు అడగండి. నేను ఏదైనా తప్పు చేస్తే, మేడం తప్పు చేస్తుంది, సర్పంచ్ అమ్మ తప్పు చేసిందంటే నేను ఏ శిక్షకైనా నేను సిద్ధంగా ఉంటా. అనవసరంగా నా ట్రస్టును బస్టు పట్టించడానికి ఇట్లాంటి మాటలు మాట్లాడితే తగదు. ప్రతిదీ ఎవిడెన్సీ ఉంటే చూపియండి. నేను ఏ విధంగా తప్పు చేసినో. నేను వేయించిన 10 బోర్లకు నేను ఎంబీ తీసిన, అంతకు మించి తీసుకున్న పైసలు ఎన్ని? 12 లక్షల చిల్లర. చూడండి, బోర్లకి నేను ఎంబీ వేయించి తీసిన బిల్లు. నేను దీంట్లో నేను లక్షలు తినలేదు. చెప్తున్నారు కదా లక్షల కుంభకోణం జరిగింది. సరే, ఎంత డిపాజిట్ ఉంది, ఎంత కుంభకోణం జరిగింది చూడండి. చూడండి, ఎంబీ ప్రతిదీ జిరాక్స్ తీపించుకొచ్చిన చూడండి. తప్పు ఒప్పుకుంటా, ఇందులో దౌర్జన్యం ఉండి ఇందులో తప్పు ఉంటే నా తప్పు నేను ఒప్పుకుంటా, అంతే తప్ప ఏదో సర్పంచ్ని ఇచ్చేసి సర్పంచ్ని అట్లా చేయండి. రాజకీయంగా మమ్మల్ని ఇచ్చేస్తున్నారు. మేము చేసిన మంచి పనిని ఓర్వలేక మా మీద కుట్రలని మమ్మల్ని ఇచ్చేస్తారు. లేదు, అందరూ వెళ్ళండి, గ్రామం అన్నప్పుడు అందరికీ సహకారం. అన్ని ఊర్లలో ఇట్లనే చేస్తున్నా, చేస్తలేరు కదా. ఏవో ఎలక్షన్స్ వచ్చినప్పుడు పోయినప్పుడు కొంచెం ఉంటది, చేసుకుంటారు. కాబట్టి అందరం కలిసి చేసుకుంటే గ్రామం అభివృద్ధి చెందుతుంది. కానీ ఈ విధంగా మాట్లాడి ఒకరిని ఇది చేసి ఒకరిని అది చేసి తప్పుడు ప్రచారాలను చేసి ఇది చేస్తే మాత్రం గ్రామం అభివృద్ధి చెందదు. నేను ప్రజలకు ఒకటే చెప్తున్నా, నేను తప్పు ఉంటే అడగండి, నేను ఒప్పుకుంటా. మేడం ఇప్పుడు ఇంతమందురు మీరు చేసిన తప్పేందో నన్ను అడగండి, దానికి నేను సమాధానం చెప్తా. అంతేగాని ప్రెస్ మీట్లు పెట్టి సర్పంచ్ని 8 నెలల తర్వాత నా పదవి అయిపోయి 8 నెలలు అవుతుంది, నా పదవి జనవరిలో అయిపోయింది. మీకు ఇప్పుడు గుర్తుకొచ్చిందా? 5 సంవత్సరాలు మీరు ఏం చేసిర్రు? 5 సంవత్సరాలు నేను గ్రామ సభలు పెట్టినా, ప్రతి నేను మీటింగులు పెట్టినా, ఎమ్మెల్యే వచ్చిండు, ఎమ్మెల్యే ముంగట గిట్ట అడగనుంటారు మీరు. ఎన్ని సభలు పెట్టినా, అదే ఫంక్షన్ హాల్లో కూర్చొని ఎన్ని సభలు పెట్టినాము, ఎన్నిసార్లు ఎమ్మెల్యే వచ్చిండు. తప్పు చేసినట్టు అడగొచ్చు కదా. ఆనాడే నన్ను ఇది చేయనుంటారు, నన్ను కోర్టుకు పిలువని ఉంటారు. సరే, ఇది సర్పంచ్ అమ్మ తప్పు చేస్తుంది, ఇది తప్పు, ఫోర్జరీ చేసింది, సంతకాలు పెట్టింది అని చెప్పండి. నేను నా తప్పుకు నేను ఒప్పుకుంటాను. నేను వచ్చినప్పుడు గ్రామ పంచాయతీ ఆదాయం లీస్ట్ గిట్ ఉంది, నేను ఇస్తాను, మీకు చూసుకోండి. ఇప్పుడు ఎంత ఉంది, నేను వచ్చినప్పుడు ఎంత ఉంది, ఖర్చు ఎంత, వచ్చిన ఆదాయం ఎంత, అన్నీ మీకు నేను లిస్ట్ చూపిస్తాను.